ఖచ్చితంగా ఇరు రాష్ట్రాల వాళ్ళు, రెండు జిల్లాల వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది సమాయత్తమై ఉన్నారండి. ఇంకా రావాల్సి చాలా దూరం నుంచి రా వస్తున్నారు వీర మహిళలందరూ. ఇక్కడ ఏర్పాట్లు అవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయండి.
వాహనాల నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా చాలా ఇబ్బందులు పెట్టామని, ఇబ్బందులు పడ్డామని చెప్తున్నారు.
అంటే అది ఆబ్వియస్గా ఉంటుందండి. ఏ మనం రాక్షస రాజ్యంలో ఉన్నాం ప్రస్తుతానికి. అలాంటి ఇబ్బందులు ఇంకా ఇంకా ముందు ఎన్నో జరుగుతాయండి. అన్నిటికీ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన ఒక్కరిని నమ్ముకుని మనం ముందుకెళ్తే సరిపోతుందండి.
minister roja గారు కామెంట్ చేశారు, పావులా వాటా తీసుకున్న pawan kalyan అని చెప్పి, దీన్ని ఎలా చూస్తారు?
అంటే pawan kalyan గారిని విమర్శించే స్థాయి అయితే ఆవిడది కాదండి. ఆవిడ గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం అండి.
ఆవిడ మాట్లాడుతుంది కదా మరి, పావలాసే pawan kalyan అంటుంది ఆవిడ, దాన్ని మీరు ఖండించాలి కదా, దాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఆవిడ తీసుకున్నది అలా పక్కన పెట్టేస్తే పావలా స్థాయో లేకపోతే ఆంధ్రప్రదేశ్ని శాసించే స్థాయో తొందరలో తెలుస్తుందండి.
ఇప్పుడు ఈ రెండు పార్టీల పొత్తుకు సంబంధించి సీట్లు అతి తక్కువగా ఇస్తున్నారని చెప్పి janasena కార్యకర్తలు ఫీల్ అవుతున్నారని చెప్పి వైసీపీ నాయకులే చెప్తున్న విషయం, దీన్ని ఎలా చూడాలి?
అంటే ముందు వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేలకే సీట్ ఇవ్వకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ప్రశ్నించుకోవాలండి. మా నాయకుడి గురించి మాకు తెలుసు. ఆయన వంద ఒకటికి వంద సార్లు అన్నీ ఆలోచించే సీట్ల ప్రక్రియ అనేది ముందుకెళ్ళిందండి. అది కాకపోతే కొంచెం మా వాళ్ళకి బాధగా ఉండొచ్చు, తొందరలోనే అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను.
ఈరోజు జరిగే సభకి బస్సులు కానీ ఎటువంటి ప్రైవేట్ బస్సులు అయినా సరే కేసులు పెడతామని పోలీసులు ఆంక్షలు, దీన్ని ఎలా చూడాలి?
ఎన్ని పెట్టినా ఎవడు ఆపేది లేదండి,
జనం అలా స్వతంత్రంగా వస్తారు.
ఖచ్చితంగా వస్తారండి.